ఒక అడవిలో ఓ పిల్ల కోతి ఉండేది. తన తల్లి చాలా వృద్ధురాలు, ఆరోగ్యం కూడా బాగాలేదు. పైగా పెద్ద పెద్ద చెట్టు కొమ్మలెక్కి పడుకోవడం తల్లికి చాలా కష్టమయ్యింది. పిల్ల కోతి తల్లిని చూస్తూ దుఃఖించేది. ఏమైనా చెయ్యాలి, నా అమ్మ సుఖంగా నిద్రపోవాలి అని భావించింది. అప్పుడు ఒక ఆలోచన వచ్చింది. నేను కూడా మంచి మంచం కట్టేస్తా అనుకుంది. కాని తగిన పరికరాలు లేవు. ఎలా చెయ్యాలో తెలియదు. పాపం చిన్న కోతి పట్టుదలతో ఒకసారి చూసేద్దాం అనుకుంటూ ఊరంతా తిరగసాగింది. మనుషులు తన దూరంగా ఉన్నా కూడా కొట్టేవాళ్లు. కాని ఆ పిల్ల కోతికి భయమేమీ లేదు. తల్లికి మంచం కావాలి, ఖచ్చితంగా చేస్తా అన్న ఆత్మవిశ్వాసం. చివరికి ఊరి చివరన ఓ వడ్రంగి కర్రలు కొట్టుతూ మంచం తయారు చేస్తుండడం చూసింది. ఆ వడ్రంగి పనిని దగ్గరగా చూస్తూ ఏ విధంగా కర్రలు కలుపుతారు, ఎలా తయారు చెయ్యాలి అన్నది పూర్తిగా గ్రహించింది. అదే ఉత్సాహంతో ఇంటికి వెళ్ళింది. తన చిన్న చేతులతో చెట్టు కొమ్మలు, తాళపాకలు, తీగలు తెచ్చింది. ఒళ్లంతా నొప్పులతో బాధ పెడుతోంది. కాని ఆ దృఢ సంకల్పం తగ్గలేదు. చివరికి ఉదయమయ్యేసరికి ఓ అద్భుతమైన చిన్న మంచం సిద్ధం చేసింది. తల్లి కోతిని ఆ మంచం మీద పడుకోబెట్టింది. తల్లి ముఖం సంతోషంతో నిండిపోయింది. తల్లికి కన్నీళ్లు వచ్చాయి. పిల్ల కోతి ముఖంలో చిరునవ్వు. ఇక మీదట నీకు కష్టం లేదమ్మా అంటూ తలపై ముద్దు పెట్టింది. ప్రేమ ఉంటే మార్గం కనబడుతుంది. పట్టుదల ఉంటే అసాధ్యమనేది సాధ్యమవుతుంది.
ఇలాంటివి మిస్ కావద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.